ప్రశాంత్కి ఇక్కడే కాదు ఎక్కడైనా స్టాండ్ తీసుకుంటా అంటూ కాలు మీద కాలేసుకొని ఎంతో ధైర్యంగా చెప్తూ వచ్చేసిన శివన్న. అసలు విషయానికి వస్తే నిన్న జరిగిన విషయంతో శివన్న పేకల్లోతులో మంటలో ఉన్నాడు నాగార్జునపై. ఇక వాళ్ళు సీరియల్ బ్యాచ్ ఆడుతున్న వేషాలు కనిపించవు కానీ మేము చేసే చిన్న చిన్న తప్పులను నిలదీస్తున్నారు అంటూ ఇప్పటికే లైవ్లో ఎమోషనల్ అవుతూ వచ్చేసిన శివన్న ఇప్పుడు మొత్తానికి నాగార్జున ముందు అయితే పల్లవి ప్రశాంత్ కోసం కడిగి పారేశారు. ఇక్కడే కాదు ఎక్కడైనా నేను స్టాండ్ తీసుకుంటాను, ఈరోజు నేను లేకపోతే పల్లవి ప్రశాంతే లేరు, వీడిని ఎలా ఆట ఆడుకునే వాళ్ళు నాకే కాదు వీడికే కాదు జనాలకి కూడా బాగా తెలుసు అంటూ శివన్న అయితే ఇప్పటికే హౌస్మేట్స్ దగ్గర ఎంతో కటాకచ్చిగా చెప్పుకుంటూ వచ్చేసాడు. అయితే ఈరోజు నాగార్జున మీమ్ స్పెషల్ అంటూ మీమ్స్ చూపించడంతో పాటు మీకు నచ్చిన మీమ్ని మీ కంటెస్టెంట్స్కి మీరే వేసుకోండి అంటూ ఫన్ టాస్క్ ఇచ్చడం జరిగింది. ఇందులో భాగంగానే ఒక్కొక్కరి కోసం వేస్తూ ఆఖరికి అక్కడ కూడా అమర్దీప్ని శివన్న అయితే వదిలిపెట్టలేదు. అలానే పల్లవి ప్రశాంత్ కోసం మంచి స్టాండ్ తీసుకొని అయితే నాగార్జున ముందు అయితే ప్రూవ్ చేసుకున్నారు ప్రశాంత్కి ఎప్పుడు శివాజీ తోడు ఉంటాడు అని.